నమస్తే జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం ఖమ్మం జిల్లాతో పాటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటుకు యాదవ్లు కీలక పాత్ర వహించారని అఖిల భారత యాదవ్ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు గొర్రెల పెంపకదారులు సంఘం జిల్లా అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ అన్నారు ఏర్ దాటక తప్ప తగలేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం యాదవ్లకు రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వకుండా మొండు చేయి చూపించింది అని ఆవేదన వ్యక్తం చేశారు స్థానిక సంస్థల ఎన్నికల్లో జిల్లా రాష్ట్ర స్థాయి నామినేట్ పదవుల్లో యాదవ్లను నిర్లక్ష్యం చేస్తే తగిన గుణపాఠం తప్పదని మల్లిబాబు హెచ్చరించారు అఖిల భారత యాదవ్ మహాసభ గొర్రెల పెంపకందారుల సంఘం ఆధ్వర్యంలో గొర్రెల సంఘాల అధ్యక్ష కార్యదర్శుల సమావేశం ఖమ్మంలో నిర్వహించారు కార్యక్రమంలో అఖిల భారత యాదవ్ మహాసభ జిల్లా గౌరవాధ్యక్షులు గొర్రెల పెంపకదారులు సంఘం జిల్లా అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య యోజన అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్ టీపీసీసీ సభ్యులు పుచ్చికాయల వీరభద్రం కుటుంబ సంఘం జిల్లా అధ్యక్షులు చిన్న మల్లేష్ ప్రధాన కార్యదర్శి పగడాల మధు యాదవ్ ఉద్యోగ సంఘం అధ్యక్షులు దుబాకల శ్రీనివాస్ బీజేపీ జిల్లా నాయకులు కంజయ్య యాదవ్ మాట్లాడారు గొర్రెల పెంపకదారుల సంఘం జిల్లా కార్యదర్శిగా మేకల మల్లేశ్వరరావు నేలకొండపల్లి మల్లెబోయిన ఉపేందర్ రఘునాథపాలెం మంద నాగేశ్వరరావు తిరుమలాయపాలెం మేకల సైనులు ఖమ్మం గ్రామీణం మెండే వెంకటేష్ గోపురాజు వద్దబోయిన నరసింహారావు ఏన్కూరు మద్దపోయిన పంపాద్రి తల్లాడ ఎనుమల రాము కల్లూరు పదిమల నరేష్ కొనజర్లా జెట్టి రామారావు కర్రి కుడుంబరావు పెనుబల్లి మండలాలకు అధ్యక్ష నియామక పత్రాలు అందజేశారు కార్యక్రమంలో పుచ్చుకాయల వెంకటేశ్వర్లు చంద్రకాణి గట్టయ్య తెల్లబోయిన రమణ గూదే భద్రయ్య మల్లబోయిన శ్రీనివాస్ తుపాతి రవికుమార్ ఎనుమల రుక్మిణి కనకబండి విజయలక్ష్మి నూకల సైదులు మిరుమేకల కోటయ్య సత్తి వెంకన్న భట్ట కోటేశ్వరరావు జోనబోయన పాపయ్య మార్తి ఎట్టయ్య బడ్డారు రాములు గొర్రెల సంఘాల నాయకులు పాల్గొన్నారు ఖమ్మం జిల్లా గొర్రెల పెంపు బహిరంగ సమావేశానికి అఖిల భారత యాదవ్ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నాయస్రావు గారికి జిల్లా అధ్యక్షుడు వెంకటనర్సియ గారికి శివాద్రి గారికి కృష్ణారావు గారికి అంజయ్ గారికి టీపీసీసీ మెంబరు మా కామేపల్లి పిఎస్సిఎస్ అధ్యక్షులు వీరభద్రం గారికి కోటయ్య గారికి అదేవిధంగా సోదరిమణి ఓమన్ రైట్స్ రాష్ట్ర అధ్యక్షురాలు ఎనుమల రుక్మి గారికి లక్ష్మి గారికి రమణ గారికి దయాస్ మీద ఉన్నటువంటి మరి యాదవ సారథులందరికీ మరి అదేవిధంగా ఈ సమావేశానికి మరి జిల్లా నలుమూడల నుండి విచ్చేసినటువంటి సొసైటీ ప్రెసిడెంట్లకు అదేవిధంగా సంఘ పెద్దలందరం కూడా ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరఫున హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను మరి మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ మరి వ్యాప్తంగా కూడా అనాదిగా ఉన్న మన గొర్రెల వృత్తి పాడు పెంక వృత్తి ఈరోజు కార్పొరేటు మరి చేతుల్లోకి వెళ్ళడం వలన దానితో పాటు రాజకీయ నాయకుల కుట్రల వలన మరి మనం నమ్ముకున్నటువంటి వృత్తి నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా పక్కదారి పడుతుంది ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం మనలో ఐక్యత లేకపోవటం మనకి అగ్ర చెప్తున్నటువంటి మరి మాటలు విని మరి మనం మనవల మీదనే కంప్లైంట్లు చేసుకొని మరి మనం మనవలకు ఉన్నటువంటి పదవులను కూడా మరి తీపించడానికి అవతరమాలు చెప్పినటువంటి మాటలు విని మనం మరి ఐక్యత లేకోకుండా రాజకీయంగా సామాజికంగా వెనకబడిపోతున్నాం అనేది మరి నా ఉద్దేశం అని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి టైం లేదు కాబట్టి మరి నేనేం లోతు మోదలుచుకోలేదు అంటే పాయింట్ తోటి ముగిస్తాం మరి ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆనాడు ఉన్నటువంటి అప్పటికి డెబ్బై సంవత్సరాలు కలిగినటువంటి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో మరి యాదవులకి మరి గొర్రెలు ఉన్నాయి మరి వీటికి ఏమి మరి మందులు ఇవ్వడం లేదు మరి వీటికి నేతకి అవకాశం లేదు అని చెప్పేసి ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆ రోజు ఉన్నటువంటి పెద్దలంతా కలిసి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఆ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలో పెడితే కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు మరి మనం విలుత పత్రాలు ఇస్తూ మరి హైదరాబాద్ లో ఎన్నో సార్లు పెద్దలందరూ కలిసినప్పటికి కూడా మన సంఘం గురించి పట్టించుకోలేదు తర్వాత మరి జరిగినటువంటి మరి హైదరాబాద్ లో ఒక మీటింగ్ పెట్టి మరి మనమంతా కూడా ఒక మీటింగ్ హైదరాబాద్ లో చింకానా మైదానంలో మీటింగ్ పెట్టాలని చెప్పి ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు సాంబా వెంకన్న గారు అల్లాడి రంగయ్య గారు భద్రయ్య గారు దుబాకల సీర్ గారు బండారి రావుల గారు తో పాటు మరి దివంగత నేతలు మరి అమరవైన సైనే గారు మేఘడ కన్నయ్య గారు కనకబండి మోహన్ రావు గారు బచ్చరూ రామచంద్రరాయ్య గారితో పాటు చాలా మంది యాదవ్ పెద్దలంతా కలిసి మరి ఆ రోజు హైదరాబాద్ జింకానా మైదానంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభకి మన జిల్లా నుండి కూడా మరి లారీలు పెట్టి తీసుకొని పోయి మనం లక్షల మంది తోటి మిట్టింగ్ పెడితే ఆ రోజు ముఖ్యమంత్రి అంటే అది తొంభై ఒకటిలో మీటింగ్ పెడితే దానికి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని అదే విధంగా పశువంతక శాఖ మంత్రివర్యులు మన రఘువీరారెడ్డి యాదవ్ గారిని పిలిచి మన కురమ యాదవ సమస్యలు చెబితే ఆ రోజు మనకి మరి ఒక జీవో ఇచ్చి మన ఆ జీవో ప్రకారంగా సహకారాలు సంఘాలు చేసుకోండి అని చెప్పి మరి ఆ రోజు ఇచ్చారు అంటే మనకి అప్పుడు అది భారతదేశంలోనే మన విజయంగా భావించిన మేము అప్పుడు ఆ తర్వాత మరి ఆ తర్వాత సొసైటీలు చేసినప్పటికీ మరి నిధులు ఇవ్వలేదు మరి నిధులు ఇవ్వకోకుండా ఏరే ప్రభుత్వం వచ్చింది ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు బోర్డు మీటింగ్ లో హైదరాబాద్ లో మీ సొసైటీ రద్దు చేసుకొని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా తయారు కాండి అని చెప్పారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ తయారు కాండి అని చెప్తే మళ్ళీ హైదరాబాద్ లో కూర్చొని జిల్లాల వ్యాప్తంగా కూర్చొని మేమంతా కూడా మరి ఆ రోజు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి గొర్రెల సంఘాలను రద్దులు చేసి మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా మీరు గ్రూపులుగా ఉంటే మేము లోన్లు ఇస్తామని చెప్తే మీ లోన్లు వద్దు మేము ఆ సంఘాలు అంతే ఉంటాయని చెప్పేసి మరి ఏరే ప్రభుత్వం మళ్ళీ వచ్చేంతవరకు కూడా మరి ఓపిక బట్టి మన సంఘాలను అంతే ఉంచితే రెండు వేల మరి నాలుగులో వచ్చినటువంటి ప్రభుత్వం మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దృష్టిలో పెడితే రెండు వేల ఆరులో ఈ సంఘాలకి మరి ఫెడరేషన్ చేసింది మరి ఫెడరేషన్ అంటే మనకి మరి అప్పుడు అన్ని జిల్లాలలో ఉద్యమాలు చేయాలన్నప్పుడు మన ఖమ్మం జిల్లాలో రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున పదిహేను నుంచి ఇరవై వేల మంది తోటి కలం దొక్కిన గొర్రెల పెంపకం దాని చెప్పి ఖమ్మం కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం మరి ఆ రోజు చేస్తే మన ఖమ్మం జిల్లానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మరి ఆసరాగా తీసుకొని మొట్టమొదట ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి మీటింగ్ అన్ని జిల్లాలలో పెట్టి మరి పెట్టిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రభుత్వం సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా మళ్ళీ మళ్ళీ మనకి నిధులు కూడా ఇవ్వలేదు వచ్చినటువంటి ప్రభుత్వం మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో లో మనకి ఫెడరేషన్ చేసి ఫెడరేషన్ చైర్మన్ కూడా వేయడం జరిగింది ఆ తర్వాత కొన్ని నిధులు కూడా ఇచ్చారు సెల్ మరి సీపు ర్యామ్ ల్యాంప్స్ బ్రీడింగ్